జై శ్రీరామ్ అండి, అందరికీ welcome. నేను మీ అక్షరాని. ఇక ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అయితే ఆ మంచి విషయం ఏంటి అంటే, ఒక సాధారణ దొంగకు రాజకీయ దొంగకు మధ్య ఉన్న తేడా ఏంటి అంటే, ఒక సాధారణ దొంగ మీ పర్స్, చేతి గడియారం, బంగారు గొలుసు మొదలైనవి దోచుకుంటాడు. రాజకీయ దొంగ మీ భవిష్యత్తుని, జీవితాన్ని, విద్య, ఆరోగ్యాలను, వ్యాపారాన్ని దోచుకుంటాడు. చిత్రం ఏంటంటే, సాధారణ దొంగ ఎవరిని దోచుకోవాలో తానే ఎంచుకుంటాడు. కానీ నిన్ను దోచుకునే దొంగ రాజకీయ దొంగను మనమే ఎంచుకుంటున్నాం. సాధారణ దొంగను పోలీసులు తరిమి తరిమి పట్టుకుంటారు. రాజకీయ దొంగకు ఏ హాని కలగకుండా పోలీసులే కాపాడతారు. ఇక ఈ వ్యవహారం అంతటిలోనూ మన మూర్ఖపు విషయం ఏంటి అంటే, సాధారణ దొంగను అసహ్యించుకుంటాం, చావగొడతాం, ఇంకా చేతికి దొరికాడా చితక బాధేస్తాం. రాజకీయ దొంగకు భజన చేస్తాం, వాడి కోసం మనం పరస్పరం కొట్టుకు చేస్తాం. ఇది మన సమాజంలో ఉన్న విచిత్ర పరిస్థితి. ఈ విషయం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి మా వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు Sai Raj Reddy, date of birth వచ్చేసి 18/6/1988. వీళ్ళది రెడ్డి కులం, హైట్ వచ్చేసి 6.1 ఇంచెస్ ఉంటాడు. BA LLB చదువుకొని అడ్వకేట్గా Practice చేస్తున్నాడు. సంవత్సర ఆదాయం వచ్చేసి 5 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. తండ్రి లేరు, తల్లి మాత్రం హౌస్ వైఫ్. ఇక ఒక చక్కటి అమ్మాయిని కోరుకుంటున్నారు సాయిరాజ్ తల్లిదండ్రులు. సో ఆలస్యం చేయకుండా మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. మరి బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.